మా భువనేశ్వరి మేడం ప్రపంచానికి స్త్రీ శక్తిని సాధిస్తూ ముందుకు తీసుకువెళ్ళడం కోసం స్త్రీ సాధికారితని ప్రపంచానికి చాటాలి అని చెప్పి వాళ్ళలో శక్తులన్నీ కూడా వినియోగించుకొని వారిలో ఉన్న నైపుణ్యాన్ని పెంపొందించుకొని వారు తమ కాళ్ళ మీద తాము నిలబడేటువంటి స్థితికి తీసుకురావాలని కుప్పాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని అన్ని హస్తకళల్ని కూడా ముందుకు తీసుకురావడం కోసం స్త్రీ శక్తి హస్తకళ అన్న ప్రోగ్రామ్ని ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఒక స్టోర్ను కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళల్లో ఉన్నటువంటి సమర్థతే కాకుండా మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి హస్తకళలన్నింటినీ కూడా ప్రమోట్ చేయాలని చెప్పి దేశ జనాభాలో 50% ఉన్నటువంటి ఈ మహిళలు సాధికారత వైపు వెళ్ళగలిగితే జాతీయ ఆదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది, కుటుంబాలు ముందుకు వెళ్ళడానికి ఉంటుంది, పేదరికాన్ని నిర్మూలించగలుగుతాం, మహిళా శక్తిని పెంపొందించుకోగలుగుతాం, మహిళా ఉద్యోగ శాతాన్ని పెంచుకోగలుగుతాం, ఈ రాష్ట్రాలని అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఆమె చేసిన కృషిని అభినందిస్తూ ఈ రోజున ఆమె మార్గదర్శకంలో మహిళలంతా ముందుకు వెళ్ళాలని, స్త్రీ శక్తిని వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రోగ్రాంలో ఈ రోజున ఇలాంటి ప్రోగ్రాంలో మేడం గారి యొక్క మార్గదర్శకంలో మహిళలందరూ పనిచేయడం గర్వకారణమే. అయిపోయింది. అదేం చెప్పి పెట్టేసుకుందాం. ఇదిగో, అది రవికి సుకూర్కి పంపించి పెట్టేస్తాను. నేను మైక్.